ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు సంబంధించి ఒక ఆంగ్ల దినపత్రికలో ఈ విధంగా రాయడం జరిగింది. Govt employees get restless over pending demands అంటూ. It is nearly 5 months since the state government has assured to address issues of government employees. However, the inordinate delay in initiating measures in leaving them restless. అంటే ఒక 5 నెలల క్రితం ప్రభుత్వం ఉద్యోగులతో చర్చ జరిపి మేము ఏవైతే ఉద్యోగుల సమస్యలు ఉన్నాయో వాటిని మేము తీరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్క క్యాబినెట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం లేదు ఉద్యోగులతో. అదే ఇక్కడ ప్రస్తావన చేయడం జరిగింది. It was in October last that the Telangana Employees, Gazetted Officers, Teachers, Workers and Pensioners Joint Action Committee decides to stage protests in support of their 51 demands beginning from October 28 to January 30 across the state. వాళ్ళొక ఎజెండా పెట్టుకున్నారు. అక్టోబర్ 28 నుంచి జనవరి 30 వరకు ఎజెండా ప్రకారం ఏవేవైతే చేయాలో అవి చేయాలనుకున్నారు. బట్ ఏమైంది అంటే అప్పుడున్నటువంటి పరిస్థితులలో అప్పుడు ప్రభుత్వం ఉద్యోగులతో చర్చలు జరిపి మేము త్వరలోనే పరిష్కారం చెప్పిస్తామని చెప్పేసి వాటిని విఫలం చేసిర్రు. మరి దాదాపు 5 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు ఎటువంటి చర్చలు అయితే చేయలేదని చెప్పేసి అయితే టీజేఏసీ చెప్తా ఉంది. The TJAC has been demanding payment of 5 DAs that have been pending since July 1st, 2022. Of this, 1 DA was sanctioned and the balance has not been released. The employees associations also demanded the government to declare 51% fitment. The PRC report yet to be submitted to the government. They also wanted to old pension system should be implemented and the contributory pension system should be scrapped. వాళ్ళ చెప్పిన దాంట్లో భాగంగా 51 డిమాండ్లలో ముఖ్యంగా ఉద్యోగులకు పెండింగ్ 4 డిఏలు, అలాగే ఫిట్మెంట్ 50% పైన ఫిట్మెంట్ ప్రకటించాలని, సిపిఎస్ను రద్దు చేయాలని, ఓపీఎస్ను అమలు చేయాలని చెప్పడం జరిగింది. అలాగే JAC wanted the pending bills to be cleared, the abolition of the e-Kuber system and clearance of the bills through the Treasury Department as done in the past. ఎట్లయితే గతంలో ట్రెజరీ డిపార్ట్మెంట్ ద్వారా బిల్స్ చేశారో ఇప్పుడు అదే విధంగా చేయాలి, ఈ కుబేర్ వ్యవస్థను అయితే రద్దు చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ ఇందులో అయితే రాయడం జరిగింది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.